హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను మొన్న రీసెంట్గానే మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళానండి. అలాగే వెళ్ళేటప్పుడు పక్కనే మా పిన్ని వాళ్ళ ఊరు ఉందన్నమాట, హనుమాన్ జంక్షన్. అక్కడికి వెళ్ళాము. అక్కడ ఒక కొత్త ప్లేస్ ఉందండి, ఒక అందరూ చూడాల్సిన ప్లేస్ అన్నమాట అది. అక్కడికి వెళ్ళబోతున్నాము ఇప్పుడు. దగ్గరలోనే రఘునాథ స్వామి టెంపుల్ అని ఒక టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్ దగ్గరికి మనం ఇప్పుడు వెళ్తున్నాము. అలాగే ఆ టెంపుల్కి ఒక స్టోరీ కూడా ఉందండి. చాలా పురాతనమైన స్టోరీ అన్నమాట, రాముడికి సంబంధించింది. వచ్చేసామండి శ్రీ రఘునాథ స్వామి టెంపుల్. ఇదేనండి ఆ టెంపుల్. టెంపుల్ అయితే ఈ విధంగా ఉంటుంది స్టార్టింగ్. టెంపుల్ తర్వాత ఇక్కడ రాముడు బాణం వేశాడంటండి. ఒకప్పుడు సీతాదేవి రాముడు వనవాసానికి అడవికి వచ్చేటప్పుడు, ఇది ఒకప్పుడు ఈ ఊరు కూడా అడవేనండి. ఈ అడవికి వచ్చేటప్పుడు రాములు వారిని సీతాదేవి నీళ్లు కావాలని అడిగితే రాముడు ఇక్కడ బాణం వేశాడంట. ఇక్కడ ఇది ఇప్పుడు ఈ ప్లేస్ అంతా ఉంది కదండి, ఈ ప్లేస్ కూడా సీతాదేవి చీరలు ఆరబెట్టుకునే ప్లేస్ అంట ఇది. ఇక్కడ బాణం వేస్తే 3 కిలోమీటర్ల వరకు వెళ్ళిందంటండి. ఆ బాణం వెళ్ళి ఇప్పుడు మనం వెళ్ళాం కదా శ్రీ రఘునాథ స్వామి టెంపుల్ అని, అక్కడ పడిందంటండి బాణము. నేను నెక్స్ట్ వ్లాగ్ ఒకటి పెడతాను, ఆ వ్లాగ్లో మీకు పూర్తిగా చూపిస్తానండి అన్నీ. చూడండి, ఈ ప్లేస్ అంతా సీతాదేవి చీరలు ఆరబెట్టుకునే ప్లేస్ అంటండి. ఒకప్పుడు ఈ ఊరంతా అడవే ఉండేదంట. దీనికి ఒక స్టోరీ కూడా ఉందండి, చాలా పెద్ద స్టోరీయే. అది కూడా మీకు నేను నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను, చెప్తాను. ఈ ప్లేసు, ఈ టెంపుల్ ఇవన్నీ మా పిన్ని వాళ్ళ ఊర్లోనే ఉన్నాయని నాకు మొన్నటి వరకు తెలియదండి, రీసెంట్గానే తెలిసింది. మొన్న సంక్రాంతికి వెళ్ళేటప్పుడు చూపించారనమాట. నేను మొన్న రీసెంట్గా ఫిబ్రవరిలో వెళ్ళేటప్పుడు ఈ వ్లాగ్ అయితే తీశాను.
మీ అందరికీ కూడా చూపించాలని చెప్పి. ఇదేనండి రాముడు అక్కడ బాణం వేస్తే ఇక్కడ పడిందంట. ఇది ఒక బావిలా తయారైపోయిందనమాట. తర్వాత బాణం అయితే ఇందులో ఉందండి ఇప్పటికీ కూడా. ఇందులో వాటర్ ఉండటం వల్ల మనకి పైకి కనిపించటం లేదు. చాలా పెద్ద బాణమే ఉందంట. నేను చూద్దామని చెప్పి వెళ్ళాను, కానీ కనిపించలేదు ఈ వాటర్ ఉండడం వల్ల. ఈ బావి రఘునాథ స్వామి టెంపుల్ మీకు చూపించాను కదండి, అక్కడే ఉందన్నమాట, గుడి ముందే. ఇలా క్లోజ్ చేస్తారు బావి అంతా. కనిపిస్తే బాగున్ను అనుకున్నానండి, కానీ లేదు, ఈ వాటర్ ఉండడం వల్ల మనకి కనిపించలేదు. ఇదేనండి టెంపుల్ మొత్తం. టెంపుల్కి లెఫ్ట్ సైడ్ బావి ఉంటుంది, ఆ బావిలో బాణం ఉంటుంది. మీకు ఇందాక నేను ఒక బ్యానర్ చూపించాను కదండి, బ్యానర్ మీద మొత్తం స్టోరీ ఉంది. ఆ స్టోరీ అంతా ఈ టెంపుల్ స్టోరీ అన్నమాట. నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో మొత్తం చదివి వినిపిస్తాను. అప్పుడు పూర్తిగా ఈ టెంపుల్ కథ అయితే తెలుసుకోవచ్చు మనము. టెంపుల్కి వెళ్ళేటప్పుడు పంతులు గారు ఉంటే ఇంకా బాగుండు అనుకున్నాను. పంతులు గారు లేరు. టెంపుల్ కూడా క్లోజ్ చేసి ఉందండి. మేము 3:30 4 ఆ టైంకి వెళ్ళాము. ఇంకొంచెం గంట లేటుగా వెళ్తే బాగుండేదేమో. గుడి కూడా ఓపెన్ చేసి ఉండేది, పంతులు గారు కూడా ఉండేవారు. పంతులు గారు ఉంటే స్టోరీ మొత్తం అతను చెప్తే మనకి ఇంకా బాగా అర్థమవుతుంది కదా. ఇంతేనండి, టెంపుల్ నుంచి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట ఇంటికి. దారిలో ఈ ఫ్రూట్స్ కనిపించాయండి, ఇవి తీసుకుందామని చెప్పి ఇక్కడ ఆగాము. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, చూడండి ఒకసారి.
కేజీ
కేజీ 100 రూపాయలా? కొంచెం మంచి వేయండి, పచ్చగున్న వేయండి.
ఏ తోట వేసారంట 60, మురుగు తోటలో ఏమో 50.
తిని చూస్తావా కాయి?
తెలుసండి, తిన్నాను.
తమ్ముడు ఇక్కడ ఉన్నాడు, ఇంకా ఆడిపోతూ పడుతుంది.
అక్కడ లేకపోయినా ఆ పనులు కొడుతున్నాడు.
కాయ కొద్ది కాయలు
పడిపోయింది.
తోట ఇక్కడ కరెక్ట్ కాదు అన్న దానికి అర్థం.
ఈ కాయల్ని ఏమంటారండి?
యాపిల్ వేరే,
యాపిల్ వేరా?
యాపిల్ కాయకును దీనికి క్యాష్.
ఇంతేనండి, వ్లాగ్ అయితే ఇంతటితో అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి. Thank you.